Audio Jungle.
Welcome to AS7 News. Komuram Bheem జిల్లాలో ఓ అధికారి ఏకంగా రోడ్డుపైనే లంచం తీసుకుంటూ దొరికిపోయారు. లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులను చూసి పారిపోతుండగా వారు పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే, కొమురం భీమ్ జిల్లాలో పౌరసరఫరాల శాఖ డీఎం నర్సింగరావు ఏసీబీ వలలో చిక్కుకున్నారు. పీడీఎస్ రైసును మిల్లు నుంచి గోదాం తరలించే విషయంలో లంచం డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. రూ. 75,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
పెట్టుడుకు అర్థమైంది.
వాళ్లను చూసిన డీఎం మంచిర్యాల ఆసిఫాబాద్ రోడ్డు పైన పారిపోతుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
కేసు పెట్టిన తర్వాత కేసు 75,000 చొప్పున వీళ్ళు లంచం అడిగింది సార్. నిన్న అప్పటిదాకా ఇవ్వలే. ఇవ్వకుండా ఉండి ఇవాళ కూడా అడిగితే ఇస్తా సార్ అని చెప్పి ఇవాళ ఆ 75,000 తీసుకొని వచ్చిన సార్. తీసుకొని వస్తే ఇలా మీటింగ్ ఉండే, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మణికాంత్ని కలవమన్నాడు. మణికాంత్ తర్వాత నాకు ఫోన్ చేసిండు. నాకు ఫోన్ చేస్తే, సార్ కొంచెం కలెక్షన్ ఉంది, కలెక్షన్ తీసుకొని వస్తా సార్ అని చెప్తే, సరే నేను తోవలో ఉంటా కాదనుభవంగా అంటే సరే ఓకే సార్ అని చెప్పిన. ఈ డబ్బులు తీసుకొని పోయి.